మన ఆదోని నియోజకవర్గం వీరసైవలుకి ఓబీసీ కోసం నేషనల్ కౌన్సిల్ శ్రీ కమిషనర్డ్ బ్యాక్వర్డ్ క్లాసెసర్ భువనభూషణ్ గారికి ఢిల్లీలో వాళ్ళ కౌన్సిల్ ఓబీసీ కౌన్సిల్ ఆఫీస్లో మన ఆదోని శాసనసభ్యులు పివి పాశ్చాత్య గారు మన ఆంధ్రప్రదేశ్లో వీరశైవ్యులు ఓ బీసీ బిడిలో ఉన్నారు వాళ్ళకి వాళ్ళు చాలా వెనుకబడి ఉన్నారు చాలా దీంట్లో ఉన్నారు వాళ్ళకందరినీ ఓబీసీలో చేర్పిస్తే విద్యాపరంగా కానీ మరియు కేంద్ర ఉద్యోగంలో కానీ ఎక్కడైనా కానీ బీసీ ఓబీసీలో అయితే ఎలిజిబిలిటీ ఉంటారు వాళ్ళకి ఎన్నో ఉద్యోగాలు వస్తా ఉద్యోగాలు వస్తాయి కేంద్ర పరిధిలోని ఓబీసీలో ఉంటే మనకి యూనివర్సిటీలో కానీ విశ్వవిద్యాలయాల్లో మరియు కేంద్ర పరిధిలోని రైల్వే శాఖలో కానీ ఐఏఎస్ ఐపిఎస్ చదువుకునేదానికి కానీ అన్నిటిలో కూడా ప్రాధాన్యం వస్తుంది అందరూ ఎదుగుతారు ఓబీసీ తీసుకొని రావాలని ఆంధ్రప్రదేశ్ వీరసేవ సమాజ సేవ సంఘము మరియు ఆదోని నియోజకవర్గం వీరసేవులందరూ కూడా ఆయన ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ కృతజ్ఞతలు తెలుపుతున్నాము ఆయన మన కోసము మన ఆదోని నియోజకవర్గంలో శాసనసభ్యులు గారు ఆయన టీవీ వాట్శ్ గారు మన వీరసేవులకి ఇది ఒక అవకాశం వచ్చిందని మనం ఆయనకు ఎంతో కృతజ్ఞతతో ఈ సమావేశంలో అందరికీ ధన్యవాదాలు చెప్తున్నాను ఈ సేవలు ఆరు నియోజకవర్గం తరఫున ఆయనకు ప్రత్యేక ధన్యవాదాలు వీరశైవ సమాజ సంబంధించిన ఒక రిప్రజెంటేషన్ వారు నేషనల్ కమిషనర్ ఆఫ్ చైర్మన్ భువన్ భూషణ్ కమల్ గారికి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది వారి యొక్క ఉద్దేశం ఏమనగా ఆ లింగాయత సంఘం బీసీలో ఎప్పటి నుంచో ఉంది వారు గా వాళ్ళు బీసీ నుంచి కాకుండా ఓబీసీ సర్టిఫికెట్ వాళ్ళకి రాదు బీసీలోకి అయితే గుర్తించినారు కానీ ఓబీసీ సర్టిఫికేట్ వస్తే సెంట్రల్ సంబంధించిన కేంద్రీయ విద్యాలయ నెట్ కానీ రైల్వే ఉద్యోగాలు కానీ ఏదైనా కానీ సెంట్రల్ యూనివర్సిటీలు ఎక్కడైనా పోవాలంటే కూడా ఓబీసీ సర్టిఫికేట్ ఉంటే వాళ్ళకి రిజర్వేషన్ వర్తిస్తుంది అయితే వీరసేవ లింగాయత్తులకు ఇంతవరకు బీసీ గుర్తింపు ఉంది కానీ ఓబీసీగా గుర్తింపు లేదు కాబట్టి వాళ్ళు రిప్రజెంటేషన్ తీసుకొని పోయి మన పార్థసారథి గారు నేషనల్ కమిషన్ ఆఫ్ చైర్మన్ గారికి ఇచ్చి వారికి వివరంగా తెలపడం జరిగినది ఇది పార్లమెంట్ లో పెట్టి ఆంధ్రప్రదేశ్ యొక్క గవర్నమెంట్ తీర్మానం చేసి పార్లమెంట్ లో పెడితే వాళ్ళు వారిని ఓబీ సర్టిఫికెట్ ఇవ్వడానికి వాళ్ళు ప్రయత్నం చేస్తామని చెప్పడం జరిగినది సానుకూలంగా స్పందించినారు ఈ మాత్రం ఇవ్వడం ఈ ఎప్పటిసన్ ఇచ్చినందుకు గాను మనం చాలా కాలంగా వీరు పోరాడుతున్నారు ఇక్కడ గాని కర్నూలు గానీ గతంలో ఆధ్వర్యంలో కూడా చాలా సార్లు రిపడెషన్ చేయడం జరిగింది మన ఒక పదిహేను రోజుల కింద కర్నూలు కూడా ధర్నా కూడా చేసినారు ఓబీసీ ఒప్పటికెట్ కోసమే ధర్నా కూడా చేసినారు కర్నూలు మామూలు కూడా పాల్గొనడం జరిగినది ఇవన్నీ చేసినందుకు ఇప్పుడు మన ఎమ్మెల్యే గారు మన ఆధ్వర్య ఎమ్మెల్యే దీన్ని యొక్క స్ఫూర్తిగా తీసుకొని వారు మెమరణం ఇచ్చినందుకు వారికి ఓబీసీ మోర్చా తరఫున వారికి ఉదయపురా ధన్యవాదాలు అలాగే ఆదోని కర్నూలు జిల్లా వీరసేవ సంఘం తరఫున మలేకార్ శ్రీనివాసులు ఓబీసీ మోర్చా కర్నూలు జిల్లా అధ్యక్షుడు భారత్ మాతాకి ముందుగా మన ఆదా శాసనసభ్యులు డాక్టర్ గారికి ధన్యవాదాలు తెలుపుతూ అలాగే మన ఆంధ్రప్రదేశ్ కూటమి ప్రభుత్వంలో మన ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు కేంద్రవేశ్వర్ గారు ఈ ఓబీసీ సర్టిఫికెట్ వీర సేవ లింగాయతుల కోసం మనం ఇక్కడ ఆదా నుండి రెప్యూంటేషన్ తీసుకెళ్లి ఇక్కడ నుండి అసెంబ్లీలో మన ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీలో బిల్ పాస్ చేయించుకోవడం దానికి చాలా గర్వకారణంతో వీరసేవ లింగాయతులతో పాటు మేము కూడా ఓబీసీలు కూడా అంత కలిపి పారసాత్ ధన్యవాదాలు తెలుపుతూ అలాగే కూటమి ప్రభుత్వం అయిన నారా చంద్రబాబు నాయుడు గారికి ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి వాళ్ళకు కూడా ధన్యవాదాలు తెలుపుతూ ఈ ఓబీసీ సర్టిఫికేట్ కోసం ఇక్కడ నుండి మన ఢిల్లీ వరకు మన ఆధోని ఎమ్మెల్యే పార్థసార్థి గారు తీసుకోపోవడం చాలా గర్వ కారణం కాబట్టి ఆయనకు కూడా మా అందరి జరిపిన ధన్యవాదాలు తెలుపుతూ నా పేరు శ్రీనివాసులు ఓబీసీ మోర్చా రాష్ట్ర కార్యవర్గ సభ్యులు థ్యాంక్ యూ సార్ విశ్వగురు శరణ బసవేశ్వరులు జగద్గురు బసవేశ్వర స్వామికి వందనాలు అర్పిస్తూ మన వీరశైవ సమాజ సంఘం తరపున ఆధోని తరపున వీరశైవులను ఓబీసీలో చేర్చడానికి చాలా కృషి చేస్తున్నారు యాక్చువల్గా వీరశైవ సమాజం అనేది వెయ్యి సంవత్సరాల క్రితమే ఏర్పడింది వీరశైవులు ముఖ్యంగా భిక్షాటకులు సకల కుల సమ్మేళనమే వీరశైవ సమాజము వీరశైవ సమాజాన్ని బీసీ డిగా గుర్తించారు కానీ ఓబీసీలో గుర్తించాల్సిన అవసరము చాలా ఉంది ప్రత్యేకించి వీరశైవ సమాజాన్ని ఓబీసీలో అతి తొందరగా చేర్చడానికి ఆధోని శాసనసభ్యులు గౌరవనీయులు పార్తసారథి గారు చాలా కృషి చేస్తున్నారు ముఖ్యంగా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు సనాతన ధర్మాన్ని కాపాడడంలో చాలా ముందున్నారు సనాతన ధర్మానికి పునాది వీరశైవ సంఘం దాదాపు వెయ్యేళ్ల క్రితమే బసవన్న గారు వీరశైవ సమాజాన్ని స్థాపించారు ముఖ్య ఉద్దేశము జాతికి సమాజానికి భవిష్యత్తు తెలియజేయడము భిక్షాటన ద్వారా వాళ్ళు కాలం జీవనం గడుపుతూ ఉంటారు ఇన్ని సంవత్సరాలైనా ఇంకా గుర్తింపు రాకపోవడానికి గత కాంగ్రెస్ ప్రభుత్వంలో కుట్రలు ఇది ఒక కూడా ముఖ్యమైన భాగం అని కూడా నేను తెలియజేయడానికి ఆ ఏమి వెనకాడను ఇప్పుడు సమయం వచ్చింది హిందువులుగా మన దేశము ప్రపంచంలోనే చూస్తున్నాము ముందంజలో ఉంది ఇది ఒక మంచి సందర్భంలో కూడా చాలా ఫాస్ట్ గా కార్యక్రమాలు జరుగుతున్నాయి ఓబీసీ ఇదే సమయంలోనే రావాలని చెప్పి కూడా కేంద్ర ప్రభుత్వానికి రాష్ట్ర ప్రభుత్వానికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను వీరశైవలు సనాతన ధర్మ ప్రతినిధులు వీళ్ళని కాపాడుకోవాల్సిన అవసరం ప్రభుత్వానికి ఖచ్చితంగా ఉంది ఈ విషయంలో ఆధుని వీరశైవ సంఘ ప్రముఖులు మరియాని బసవరాజు గారు గాని ఓబీసీ సంఘం ప్రతినిధులు గాని శాసనసభ్యులు ప్రతి ఒక్కరూ వారి యొక్క కృషి గణనీయము చాలా విని చాలా కష్టపడి ప్రతి అహర్నిశలు మన సమాజంలో కానీ దీంట్లో గాని చాలా కృషి చేస్తున్నారు వీళ్ళందరికీ శ్రమకు ఫలితంగా త్వరలోనే శుభవార్త వింటామని చెప్పి కూడా నేను కోరుకుంటున్నాను నాథ్ వీరసేవ సంఘ సభ్యుడి స్వామి నా పేరు ఎడవల్లి మంజునాథ్ వీరసేవ సంఘం యువకర్ సంఘం గౌరవ అధ్యక్షులు గతంలో చంద్రబాబు నాయుడు గారికి అలాగే జగన్ గారికి అనేక సార్లు వీరసేవులను ఓబీసీలో చేర్చాలని అనేక సార్లు మమ్మేరణం ఇచ్చినాము గతంలో రెండు వేల నాలుగులో వీరశైవులను బీసీడీగా గుర్తించినారు ఇప్పుడు ప్రప్రథమంగా పార్శాతి గారు ఢిల్లీ ఢిల్లీలో ఢిల్లీ పార్లమెంట్లో వీర వీర వీరశైవులని వీరశైవులని ఓబీసీగా గుర్తించాలని వారు ప్రప్రథమంగా అక్కడ ఓబీసీ కమిషన్ వాళ్ళకి మెమరాండం ఇవ్వడం జరిగింది మా వీరశైయుల తరఫున ఆయనకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాం